చాలా విచిత్రంగా ఉంది నిన్నగాక మొన్న నేను చూసినా బాల్కొండలో పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ పార్టీలో ప్రెస్ మీటింగ్ పెట్టించారు ఏం చేయాలి మనం పోలీస్ స్టేషన్ లోపల కాంగ్రెస్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టిండు నేను డీజీపీ గారు చెప్పినా సపోడక వాళ్ళకి ఆయన యూనిఫామ్ ఇచ్చి వాళ్ళని నడుపుకోమని రాదు ఎందుకు మీ పోలీసు వాళ్ళని నేను చెప్పిన నిజం కాదా గంత ఇజ్జత్తు ఒక్క వ్యవహారం నడుస్తూ ఉంది వాళ్ళ రాష్ట్రంలో ఎవరు ఏమనుకున్నా ఇది వాస్తవం మల్కాజ్గిరిలో ఇంకా ఘోరం ఇద్దరు గుండెగాళ్ళు వచ్చి రోడ్డు మీద గంటసేపు ట్రాఫిక్ జామ్ చేస్తే ట్రాఫిక్ పోలీసు వాడు ఏం చేస్తుండు వాడు లోకల్ సిఐ ఏం చేస్తుండు ఆ లోకల్ సిఐని ఆ గుండగాడు బాణటి మీద కూర్చొని రా వాన్ సంగతి చూడు వీన్ సంగతి చూడంటే ఈ రాష్ట్రం ఎవరు నడుపుతున్నారు కొంతమంది గూండాలు కాంగ్రెస్ కార్యకర్తలు నడుపుతా ఉన్నారా ఇంత హీనంగా ప్రవర్తిస్తారా అందుకే వీళ్ళందరికీ ఒక్కటే మందు సర్వరోగ నివారి ఏంటిది తెలిసి మా గట్లనే మీరు రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగిరేస్తే వీళ్ళందరూ లైన్ కట్టి ఆనందింటికాడ మీ ఇంటికాడ నిలబడపోతే నన్ను పట్టుకోండి గట్టిగా మీరు గట్టిగా తెలుసుకొని జెడ్పీటీసీలు ఎంపీటీసీలు కొట్టండి హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా అరే రాష్ట్రంలో గాలి మళ్ళీంద్రాబాయి సప్పుడైక మనం కూడా తోవ పట్టవలసిందే కేసీఆర్ గారు మళ్ళీ తిరిగి అయితేనే ఉన్నాడు ముఖ్యమంత్రి సప్పుడైక మనం కూడా మంచిగా మెసలకుండి ఉంటే మంచిది అధికం చేస్తే కాంగ్రెస్ వల్ల పేరు చెప్పి కాంగ్రెస్ వాళ్ళ మాట మనం కూడా సంకనాకి పోతాం రాని వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు మీ తోవ్వకు వస్తారు